ఓకే,
ఇటురా
కొంచెం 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 ఉండే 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 అమ్మా కొంచెం.
ఇది అప్పుడు మిల్లులో పడినది కదా, మిషన్ కింద.
మిషన్ పడింది సార్. ఆయన పని చేస్తే కింద తీసేయని పని ఏమంటే రాదు.
నువ్వేం పని చేస్తావమ్మా?
నేనేం పని చేద్దాం పని పోతుంది కూలి.
ఇది పని కాదు. భర్త క్యాన్సర్ చనిపోయాడమ్మా రెండు వేల పన్నెండులో.
అవును సార్, రెండు వేల పన్నెండులో చనిపోయింది సార్.
నువ్వు డిస్కామ్లో డిస్కంటిన్యూ చేసి ఐటీఐ చేసావు.
అవును సార్.
చేసావు ఐటీఐ చేసావు.
ఐటీఐ కంప్లీట్ సార్. అయితే చేసిన సార్.
ఐటీఐ కంప్లీట్ చేసి ఇప్పుడు ఏం ఆటో నువ్వు మీ అబ్బాయా మీ తమ్ముడా?
ఎస్ తమ్ముడు.
నువ్వు ఆటో నడుపుతున్నావు
కిరాయి తీసుకొని తోలుకుంటున్నాం సార్.
ఏమ్మా?
అంటే బాడిగ అంటే వేరే వాడు వెహికల్
రెంట్
ఆటోనే రెంట్కి తీసుకొని ఈయన తిప్పుతుంటాడు
ఎంత వస్తుంది ఆదాయం నీకు దాంట్లో?
two hundred to two fifty వరకు వస్తుంది రైట్.
డైలీ.
రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు వస్తుంది. ఏం పంట వేస్తామా? వామ్ పంట వేస్తారా?
శనగలు అన్న ఉల్లిగడ్డలు వేసిన సార్, మూడేళ్ళు ఉల్లిగడ్డలు వేసిండే ఏం పంట రావడం లేదు సార్.
శనగలు.
మరి ఇప్పుడు ఇంకా శనగలు వేసుకుంటున్నాం సార్. ఇప్పుడు వర్షాకాలం వస్తే శనగలు వేస్తాం సార్.
ఇప్పుడు నీకు పెన్షన్ ఇచ్చాం, విడో పెన్షన్ ఇచ్చాం, వితంతు పెన్షన్ ఇచ్చాం, నాలుగు వేల రూపాయలు వస్తుంది కదా.
అవును సార్, వితంతు పింఛన్ ఇస్తున్నారు సార్ నాకు నాలుగు వేల రూపాయలు వస్తుంది సార్. నువ్వు ఫస్ట్ సార్ నాకు రెండు వేల రూపాయలు, నువ్వు సీఎం ఉన్నప్పుడు రెండు వేల రూపాయలు పింఛన్ వచ్చింది. మరి తర్వాత నువ్వు మరి పదివేలకు వచ్చిన సీఎం అయిన తర్వాత నాకు నాలుగు వేలు ఇస్తున్నా సార్. నువ్వు నామినేషన్ చేసినాడు కూడా ఏడు వేలు కలిపి ఇచ్చిన సార్. నాకు చాలా సంతోషంగా ఉంది సార్. నాకు నాకైతే చాలా సంతోషం సార్.
అదేమ్మా.
మరి సీఎం కావాలి సార్ నువ్వు నాకు. ఇదే పద ఇట్లే ఉండాలి సార్ నువ్వు. చాలా సంతోషమే సార్.
Thank you thank you.
ఎవరిని అడగల ఎవరిని ఉండాల అనేది కొడుకులు అడుగుతున్నా, నువ్వే ఒక దేవుని సార్
ఇప్పుడు మీ కుటుంబం ఎప్పుడు నా నువ్వు పెద్ద కొడుకు కదా, నువ్వు నువ్వు ఐటీఐ చేసావు కదా, అందరూ ఆలోచించుకున్నారు ఎట్లా పైకి వస్తారని ఆలోచించావా?
అవును సార్. ఇంకా పరిస్థితులను బట్టి ఇంక ఎక్కడ పోయే ఛాన్స్ లేక ఇంకా పొలం పనికి, మరి తర్వాత వచ్చేసి మ్యారేజ్ చేసినారు.
సార్. నా భర్త సార్
నీ మారి చదువుకున్న వాళ్ళు ఎంతమంది ఉంటారు ఊర్లో? ఐటీఐ కానీ అట్లా చదువుకున్న వాళ్ళు ఎంతమంది ఉంటారు?
ఉన్నారు ముగ్గురు నలుగురు ఉన్నారు.
అంతేనా? ఇంత పెద్ద ఊర్లో ఇంకా ఎక్కువ ఉంటారు కదా.
అంటే వాళ్ళు వేరే వేరే కల్లా బెంగళూరు అట్లా హైదరాబాద్ అట్లా పోతారు సార్. మన ప్రస్తుతానికి వచ్చి మన ఊర్లోనే వచ్చేసి నలుగురు ఐదు మంది అట్లా సార్.
నిరుద్యోగులు.
ఇంకా ఉన్నారు మీ ఊర్లో చాలా మంది ఉన్నారు కుర్రాళ్ళు, నీ మారిగానే కొంతమంది ఉన్నారు ఇంకా.
నా బ్యాచ్ ముగ్గురు ఉన్నారు సార్.
ఏదో ఒక అవుట్సోర్సింగ్లో జాబ్ అయినా చూసుకుందామని అనుకుంటే ఏదైనా అవుట్సోర్సింగ్ జాబ్ అట్లాంటిది ఏదైనా
ఏమ్మా అవుట్ సోర్సింగ్ బయట వెళ్ళడానికే?
జాబ్.
అందరం ఒకటే చోట ఉన్నాం సార్. అంటే బీద పరిస్థితి కదా సార్, కొంచెం కట్టుకోలేని పరిస్థితులు ఉన్నాయి. అందుకని స్థలం అయితే మనకు ఉంది, కట్టుకోలేని స్తోమత ఉంది.
స్థలం ఉందా?
స్థలం ఉంది సార్, ఇంటి జాగా ఉంది సార్.
ఇంటి జాగా ఉందా?
అంటే పేపర్లు కూడా ఉన్నాయి సార్, ఉన్నాయి. కట్టుకునేంత స్తోమత అయితే లేదు సార్.
అంటే ఇల్లు ఇల్లు ఇస్తే కట్టుకుంటారు.
ఇల్లు మీరు ఐదారు ఇస్తే కట్టుకోగలం
ఇప్పుడు కలెక్టర్ గారు ఇద్దరికి ఎట్లా పెట్టారనుకుంటా మీరు?
ఎస్,
ఈ ఇంట్లో వాళ్ళిద్దరికి ఇల్లు ఒకటి,
అందరూ జాయింట్ హౌస్ ఉన్నారు సార్. మీరు చెప్పినట్టు ఒక హౌస్ అడిగారు సార్, ఒక హౌస్ మనం చేస్తాం.
ఆ ఇల్లు ఒకటి ఇచ్చేసేయండి, మీరు కట్టుకుంటారు.
ఎస్
రెండో అతనికి ఆటో ఒకటి, ఎలక్ట్రికల్ ఆటో ఇప్పించండి, చేసేయండి.
ఎస్ రేపే డెలివరీ చేస్తాం,
అతను ఎక్కడ ఆపరేట్ చేసుకుంటాడు, కొంత డబ్బులు సంపాదించుకుంటారు.
రేపే డెలివరీ చేస్తాం.
మీరు కూడా ఆలోచించండి, మా ఇంట్లో అందరూ కూర్చొని ఏం చేయాలని ఆలోచిస్తే నేను చెప్తాను కలెక్టర్ కూడా.
ఏం
నీవు నువ్వు కూడా ఇంట్లో కూర్చొని పని చేయడానికి అవకాశం ఉంటే, నువ్వు కొంత స్కిల్ నేర్చుకుంటే అలాంటి చేసి ఇంకొంచెం ఆదాయం ఎక్కువ సంపాదించుకోవచ్చు. నువ్వు చదువుకోలేదమ్మా నువ్వు? ఐదు తరగతి చదువుకున్నావా?
మీద పరిస్థితి సార్. నాకు చదివించుకునే సోమతి లేక ఆయనకు పదహైదు లక్షలు పెట్టుకుంటాను సార్. నన్ను హైదరాబాద్ హాస్పిటల్ అదల్లో తిరిగి వచ్చి నేను నా నాకు తిప్పలు పడాను సార్. నేను వస్తున్నాను, చాలా పేద పరిస్థితి నాది.
చూద్దాం చూద్దాం ఏం చేయాలని ఆలోచిస్తున్నా మీ అందరికీ. నేను చూస్తాను, చూసి ఈ నాలుగు ఎకరాలు భూమి ఉంది కదా,
కట్టుకునే స్తోమత లేక పిల్లలు
అవును అవును.
చూడండి,
చదివించుకోలేకపోతున్నాను.
వీళ్ళని ఇంకొంచెం నెక్స్ట్ లెవెల్ తీసుకుపోవడానికి కనీసం వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ కూడా ఏం చేయగలుగుతారు కొంచెం వర్కౌట్ చేయండి.
Yes yes
family as a unit ఉండేది ఒక నాలుగు ఎకరాల అరవై రెండు సెంట్ల భూమి ఉంది.
అవును అవును.
అతను ఐటీఐ చేశాడు, అతను బీకామా
Yes, auto auto
sir. Tenth tenth sir.
Tenth class చేసి ఇంటి దగ్గర ఉన్నాడు. ఈ ఐదారు మందిని ఎట్లా మీరు డెవలప్ చేస్తారు అన్నయ్య గారు
plan అవుతుంది.
ఒకసారి వర్కౌట్ చేయండి. మీరు డ్వాక్రా సంఘాలు లేరమ్మా? మీరు డ్వాక్రా సంఘం
ఏమి సార్ చదువుకున్నా
గ్రూపులో ఉన్నారు,
కాదు, డ్వాక్రా సంఘంలో మెంబరా మీరు?
ఉన్నారు సార్, అవును సార్, పొదుపులో ఉన్నాను.
సంఘంలో ఉన్నారా? పొదుపులో ఉన్నారా? మీ సంఘంలో ఎంత డబ్బులు ఉంది?
ఈ ఏడు ఈ సంవత్సరం ఎనభై వేలు ఇచ్చారు సార్ నాకు. లోన్ ఇచ్చారు, లోన్ ఇచ్చారు.
లోన్ ఇచ్చారు. బట్ ఎంత మొత్తం పొదుపు ఉందో ఎంత నీకు ఐడియా లేదు దాని మీద? అందరికి కలిసి సంఘంలో పొదుపు ఉంటుంది కదా,
వాళ్ళ సంఘంలో పొదుపు నా నాదే సార్ ఉండేది, ఇంకా వాళ్ళకి లేదు.
వీళ్ళు కాదు మొత్తం కాదు, మీ సంఘంలో ఎనిమిది మంది మెంబర్లు ఉన్నారు కదా, ఎంతమంది సభ్యులు?
మిగతా గ్రూప్
ఎంతమంది?
పది మంది
పది మంది ఉన్నారు. నేనే పెట్టినప్పుడు పెట్టాను మిమ్మల్ని అందరినీ ఆర్థికంగా పైకి తేవడానికి. ఇప్పుడు
రెండు ఉంటాయి సార్, పది మంది దాంట్లో రెండు లక్షలు.
రెండు అదే రెండు అంటే మీ ఊర్లో ముప్పై ఉన్నాయి.
నేను అంటే ఈడ లేదు సార్, ఆమె మా ఊర్లో ఉంది, రాంపల్లిలో
ఈవిడ లేదా?
ఉండే ధనలక్ష్మి గురిలో సార్ నాది
పొదుపులో ఉంది సార్.
ఇక్కడ ఈ ఊరే కదమ్మా.
నాది ఇక్కడే మా నీళ్ళు సార్ నాది.
నువ్వు వేరే ఊర్లో ఉన్నావమ్మా, ఈవిడ ఎక్కడుంది?
అక్కడ బిడ్డను అక్కడ ఇచ్చి వాళ్ళ ఊరు విషయం చెప్తున్నా సార్.
మీ ఊరు విషయం చెప్తున్నాను.
నా ధనలక్ష్మి గురిలో ఉన్నాను సార్, నాది ఇదే ఊరే.
ఈ సంఘాలు కూడా తీసుకోండి, ఎట్లా చేయాలి నేను చెప్తాను, ఆలోచించి చెప్తాను, ఒక ప్లాన్ చేద్దాం.
ఎస్
ఓకే అమ్మా, నేను చూసుకుంటాను.
నాకు చాలా సంతోషం సార్ నాకు.
ఈ రెండు చేస్తాం, ఇల్లు కట్టిస్తాం ఇమీడియట్గా. అదే మరి ఆటో ఇప్పిద్దాం, చేద్దాం. రండి లే, అతను సెటిల్ అవుతాడు లైఫ్లో, వీళ్ళని ఏం చేయాలో చూద్దాం. రండి
ఒక నోట్.
రామ్మా, ఇటు రండి, ఇటు రా, ఈ పక్క వచ్చి మీరు వచ్చావు కదా, మీరు రండి, మీరు వచ్చారు, మీరు రండి, రండి మీ మెంబర్స్ రండి, మీ ఇంట్లో రండి.
మీరే
రా రా, నువ్వు ఇట్రా, మీ ఇద్దరు మగపిల్లలు ఈ పక్క రండి, నువ్వు ఈ పక్కరా, ఇట్రా ఇట్రా, నువ్వు ఇట్రా, ఏ నువ్వు ఇట్రా,
సార్
ఆరు
ఇట్రా అమ్మా,
మా ఆయన
ఇట్రా, డబ్బులు కానీ
రామారావు నిలుచుకో, పర్వాలేదు.
ఇచ్చేసి ఇట్రీ,
సార్
ఇట్రా అమ్మా.
రా.
కరెక్ట్గా ఇచ్చేస్తున్నారు కదమ్మా.
నెల నెలకు ఒకటే ఆరు గంటలకు ఇస్తున్నారు సార్.
ఏమన్నా పైసలు కట్ చేయడం కానీ వాళ్ళు ఏమైనా కొంత తీసుకోవడం కానీ ఏమన్నా ఉన్నాయా?
చాలా సంతోషం.
ఏం లేవు కదా, ఎవరు తీసుకోరు కదా. అడిగినా ఇవ్వద్దండి.
మేము నాకు నా సంతోషమే నాకు సార్. సార్ నువ్వు సీఎం కావాలి సార్ మరి
అదమ్మా, మంచిదమ్మా.
సార్.